హాయ్ అండి. Welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజులు అవుతుంది కదండీ వీడియో తీసి. నేను వీడియో చేసి కూడా. ఈరోజైతే నేను రాజమండ్రి వెళ్తున్నానండి. రాజమండ్రిలో ఒక నలుగురు పర్సన్స్‌ని కలవడానికైతే వెళ్తున్నానండి. ఎందుకు ఏంటన్నది మీరు అక్కడికెళ్ళాక చూద్దురండి. మొదటిసారి ఫ్రీ బస్సు ప్రయాణం చేస్తున్నానండి. ప్రయాణం అన్నది ఎలా ఎలా అవుద్దో తెలీదు. మనం సోషల్ మీడియాలో చూసుకుంటే ఫ్రీ బస్సులో గొడవలే గొడవలు. మరి ఎలా జరుగుద్దన్నది నాకైతే తెలీదండి. మొదటిసారి ఫ్రీ బస్ ఎక్కుతున్నాను. అలాగే మీ అందరికి ఒక మాట చెప్పాలండి. నేను రీసెంట్‌గా ఒక వీడియో చేశాను. అంటే ట్రాన్స్ కమ్యూనిటీలో జరుగుతున్న గొడవల గురించి. నేను వీడియో చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కమ్యూనిటీలో మార్పు రావాలి. మనం కూడా మంచిగా బ్రతకాలి. సమాజం కూడా మనకంటూ ఇంకో ఎక్కువ విలువ ఇవ్వాలి. ఇంకొంచెం విలువ ఇవ్వాలి. ఏదో కొద్దో గొప్ప కొంచెం విలువుంది. దాన్ని కొంతమంది వేరే విధంగా ప్రవర్తించి ఆ విలువను పోగొట్టడం జరుగుతుంది. అలా కాకుండా మంచిగా ప్రవర్తించి, మంచిగా చేసి, మంచిగా ఉండి ఇంకొంచెం గౌరవం పొందాలనే ఉద్దేశంతోని నేను ఆ వీడియో చేశాను. నేనైనా ఆ వీడియోలో ఏం చెప్పాను, డిమాండ్ చేసే వాళ్ళ గురించి మాత్రమే చెప్పాను డబ్బులు. అలా అని నేను పలానా కమ్యూనిటీ వాళ్ళే పలానా చోటకెళ్ళి ఇలా చేశారని నేను ఎవరి పేరు మెన్షన్ చేయలేదు. ఏ ఏ కమ్యూనిటీ పేరు కూడా నేను మెన్షన్ అయితే చేయలేదండి. తప్పు భిక్షాటన తప్పని నేను ఏ వీడియోలో చెప్పలేదు. బట్ ధర్మంగా తీసుకోవాలి, న్యాయబద్ధంగా తీసుకోవాలని మాత్రమే చెప్పాను. మార్పనేది రావాలి. ఇదైతే గమనించగలరని నేను కోరుకుంటున్నాను. ఎవరినన్నా ఆ వీడియోస్‌లో నా మాటలు ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీ వాళ్ళు బాధ పెట్టి ఉంటే క్షమించగలరు. వీడియో క్లారిటీగా చూస్తే నేను దేని గురించి చెప్పానన్నది మీకు అర్థమవుద్ది. సగం సగం చూసి మాత్రం వేరే వాళ్ళని అడగవద్దు. దయచేసి నన్ను కూడా తప్పు పట్టవద్దు. వీడియో మొత్తం చూడండి. కాన్సెప్ట్ ఏంటన్నది మీకు అర్థమవుతుంది. నా గురించి అయితే అక్కడ నలుగురు ఎదురు చూస్తున్నారండి. నేను చాలా లేట్ చేసేసాను. బట్టలు మిషన్ దగ్గరుండి చాలా లేట్ అయిపోయిందండి. సరేనండి, వెళ్ళిపోదామా మరి?
నేనైతే ఇంటి దగ్గర బయలుదేరి గోపాలపురం అయితే వచ్చేసానండి. మా ఊరు నుండి 10 కిలోమీటర్లు. ఇక్కడికి వచ్చి బస్సు ఎక్కాను. రాజమండ్రి బస్సు వచ్చిందండి. నేను వెళ్ళేది రాజమండ్రి కదండి. రాజమండ్రి ఒక మా ఫ్రెండ్ ఉన్నారు, తన బర్త్డేకి అయితే వెళ్తున్నానండి. మొదటిసారి ఫ్రీ బస్సు ఎక్కుతున్నానండి. ప్రయాణం మరి ఎలా జరుగుద్దో తెలియదు, వెళ్ళే వరకు చూద్దాము. నేనైతే ఆధార్ కార్డు కూడా తీసుకొచ్చానండి. కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారండి. చాలాసేపు నిలబడ్డాను. ఎప్పటికో కానీ సీట్ అయితే దొరకలేదండి. అంటే సగం దూరం వెళ్ళిన తర్వాత సీట్ దొరికింది, కొంచెం ఖాళీ అయ్యి. ఇంకా చాలామంది నిలబడే ఉన్నారండి. నిజంగా అండి, ఏ టైంలోనైనా ఫ్రీ బస్సు ఖాళీ లేదని చెప్పారు. నిజంగానే ఖాళీ అయితే లేదండి. ఇది మధ్యాహ్నం టైము, అప్పుడు కూడా ఖాళీ లేదండి. ఇలాగే ఉన్నాయి బస్సులన్నీ, చాలా ఇరుకు ఇరుగ్గా. చూడండి, చివరికైతే రాజమండ్రి దగ్గరికైతే వచ్చేసాము. గోదావరి బ్రిడ్జి ఎక్కేసాము.
ఇంకా నేను బస్ దిగి తర్వాత ఆటో అయితే ఎక్కడం జరిగిందండి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళడానికి. బస్ స్టాప్ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుందండి.
ఇదిగోండి కాలనీకి అయితే వచ్చేసాను నేను ఆటోలో. ఆల్రెడీ ఇదివరకు వచ్చాను నేను. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ కీర్తి ఉంది, కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్దామండి. ఇదే కీర్తి ఇల్లు, నేను ఇంతకుముందు వచ్చానమాట. ముందైతే కాళ్ళు కడుక్కుంటానండి. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఉన్నారా లోపల? Excuse me.
Oh my God!
ఇలా రావచ్చా లోపలికి? ఎలా ఉన్నావే?
ఏ ఎందుకు రాకూడదు? బాగున్నాను, బాగున్నాను. ఎలా ఉన్నావు?
మనం
Love you.
చాలా రోజులైంది, సంవత్సరం అయిపోయిందండి. కరెక్ట్, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
Hi. అమ్మో, ఎన్ని రోజులైందో నువ్వు వచ్చి అసలు.
అవును.
Phones, messages, busy busy busy, ఎప్పుడు బిజీ బిజీ బిజీ.
అవునవును. నేనొచ్చి కరెక్ట్గా సంవత్సరం అయిందండి. ఇదే నెలలో కదా కీర్తి?
ఇదే నెలలో.
ఇదే నెల అండి. కీర్తి చూడండి, నా కోసం అయితే డ్రింక్ తీసుకొచ్చింది.
ఫస్ట్ తాగు.
ఓ, ఇది రాజమండ్రిలో చాలా ఫేమస్ అండి. అవును కదా సిస్టర్?
అవును, ఆర్టోస్.
ఆర్టోస్ అంటారు, చాలా ఫేమస్. ఇది మా ఏరియాకి ఉండదు అవతల, అంటే గోదావరి దాటి వెస్ట్ గోదావరి మరి ఎక్కడి వరకు ఉందో తెలియదు, కానీ మా ఊరు వరకు అయితే ఇది లేదు. చాలా ఫేమస్ అంటే కోనసీమలో ఇది తయారయ్యేది కూడా కోనసీమలోనే ఆర్టోస్ అనమాట. ఇది వరకు నేను రాజమండ్రి ఒక వేరే సిస్టర్ని కలవడానికి వచ్చాక కూడా ఇది తాగు, టేస్ట్ చాలా బాగుంటుందని ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వాటర్కి బదులుగా <laughs> డ్రింక్ ఇస్తున్నారు కీర్తన సిస్టర్ అంటే. అయితే
మీరు వచ్చినప్పుడు కూడా తాగొచ్చు మా రాజమండ్రిలో.
లాస్ట్ కూడా నవంబర్లోనే కలిసామండి కదా సిస్టర్, నవంబర్ 2nd 3rd కలిసినట్టు గుర్తండి.
నవంబర్లో.
అదేంటో మా ఇద్దరికి నవంబర్ రాసి పెట్టింది అనుకుంటా. నీ బర్త్డే నెక్స్ట్ మంత్ కదా, నాకు గుర్తులేదు.
కాదు, మే మే.
మీయా నెక్స్ట్ మంత్లా గుర్తుంది. ఈ మధ్యలో ఎన్నో సార్లు వచ్చి వెళ్ళాను కానీ కలవలేకపోయాను. అంటే అక్క వాళ్ళతో ఎక్కువ వస్తాను కదండి.
రాదు సెలబ్రిటీ మా ఇంటికి రాదండి.
బాబోయ్,
సెలబ్రిటీ కదా, మా ఇంటికి రాదు.
అలా ఏమి లేదు కీర్తన. ఆ వీడియో చాలా మంది చూసారండి అప్పుడు ఆ వీడియో.
పోన్లే తాగు.
కీర్తన చాలా బాగుందని కామెంట్స్ వచ్చినాయి అంటే నిజంగా ఆ వీడియో కింద.
అయ్యో, ఇది ఇంకా జోకు, ఇది ఇంకా జోకు, ఇది ప్లస్ జోకు.
ఏ జోక్ కానీ నిజమా? కామెంట్స్ నుంచి చదివే ఉంటాం.
సెలబ్రిటీ పక్కన పిఏలా నేనున్నాను. సెలబ్రిటీ పక్కన పిఏ నేను, జస్ట్ పిఏని మాత్రమే.
No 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 no, అలా ఏమి లేదు, అలా ఏమి లేదు. నీది ఒక ప్రత్యేక అందం, ఎవరికి వాళ్ళకి ప్రత్యేక అందం ఉంటుందండి.
సో, నా కీర్తన అందం నాకు కూడా నచ్చుద్ది. జనాలకు కూడా నచ్చింది. చాలా మంది కామెంట్ చేశారు ఆ వీడియో కింద.
స్లిమ్ బ్యూటీ నన్ను చూడొద్దు.
<laughs> ఓకే. పాత వీడియో ఎవరైనా చూడని వాళ్ళుంటే ఇప్పుడు హోమ్ టూర్ మళ్ళీ చేస్తాను. ఇక్కడ కీర్తనది లంగా ఓణి మీద పెద్ద ఇది ఉంటదండి. అది కూడా చూపిస్తాను, ఇప్పుడే కాదు. అది కూడా నేను చూపిస్తాను. అలాగే కీర్తన టీ చాలా బాగా పెడతాను. నేను ఫోన్‌లో ఏం చెప్పానంటే, ఏం చెప్పాను చెప్పు కీర్తి?
టీ వంట చేస్తానంటే వంటొద్దు, టీ పెట్టు అనేసి అన్నది.
టీ పెట్టేది వీడియో తీస్తానన్నా. టీ పెట్టేది వీడియో చేస్తానన్నాను. అది వీడియో చేస్తానన్నాను నేనైతే టీ పెట్టేది.
టీ కోసం పాపం నా దగ్గరకొచ్చింది. చూడండి, ఫ్రెండ్ కోసం రాలేదు.
ఓకేనా? ఓకే. టీ కోసం వచ్చానండి నేను.
టీ కోసం వచ్చిందంటే ఎంత అన్యాయం అండి.
మన కీర్తన అయితే నా కోసం ఏంటిది పచ్చి రొయ్యలండి. ఇంకోటి ములక్కాడ. చూసారండి ఎంత బాగా కనిపిస్తుందో. టీ అయితే ఎంత బాగా పెడతదో ఇది కూడా వంట కూడా అంతే బాగా చేస్తది. ఇంకెందుకు ఆలస్యమండి, తినేద్దాం. చాలా లేట్ అయిపోయింది. సూపరో సూపర్ అండి. కేకో కేకండి. చాలా బాగుంది. కీర్తి అద్భుతం. నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి మన కీర్తి సిస్టర్ ఉండే స్ట్రీట్ అయితే ఇది. అపార్ట్మెంట్స్, గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ ఇవి. ఇక్కడ ఎవరో మన సబ్స్క్రైబర్ కూడా ఉన్నారంట పైన చెప్పింది. ఇవండి చూసారు కదా, ఇవి. ఇది బయట. ఇది ఫస్ట్ రూమ్ అనమాట. ఇందాక మీరు చూసారు, మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను. ఇది ఒక బీరువా. నెక్స్ట్ ఇదొక బీరువా. పైన అయితే సీలింగ్. కీర్తి, ఇవి చక్కెర కేలీలా అక్క? ఇవి చక్కెర కేలీలా అక్క? చిన్న కాయలు.
అవును.
సరే, తర్వాత తింటాను.
మగ్గలేని చక్కెరకేళి.
ముగ్గు లేదా?
మొగ్గలేదు ఇంకా.
ఇదైతే పెద్ద బెడ్. 6 6 5 6 5 6.
5 6.
ఇంత హైట్‌గా ఎందుకు వేసుకున్నావు అక్క చెప్పు? పెద్ద పెద్ద దిమ్మలు వేసి. <laughs> కురసకుంటేనే బాగుంటుంది తెలుసా?
ఇష్టం నాకు హైట్ మంచిగా అంటే
అవునా? నాకింత హైట్ ఉంటే అమ్మో! కష్టం, ఇబ్బందిగా అనిపిస్తది. వీడి పేరేం పేరు?
వీడి పేరు టెడ్డీగాడు.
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 అవునా?
వీడు నా bed partner.
హుహు. Bed partner.
Bed partner, my son also.
అవునా? ఎందుకు బెడ్ పార్ట్నర్? పెళ్లి చేసేసుకుంటే వదిలిపోద్ది కదా! మా బావగారిని ఎక్కడైనా ఉన్నారేమో.
అమ్మో! అమ్మో!
వద్దా?
చాలా పెద్ద మ్యాటర్, దయచేసి ఇలాంటివి వద్దు.
ఆ! సరే. బావుంది రూమయితే. ఆల్రెడీ నేను చూసిందే. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళుంటారు కదా! అనేసి చూపిస్తున్నాను. పైన సీలింగ్ వచ్చేసి ఇది. బావుంటది. చాలా ఇష్టం నాకు. ఎందుకంటే నీట్‌గా సర్ది ఉంటది అక్క. ఇగో చూడండి ఎన్ని పూలు, మొత్తం ఇల్లంతా పూలతోనే, ఆకులతోనే. కానీ ప్లాస్టిక్ ఆకులు. ఏ అయినా సరే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ప్లాస్టిక్ ఆకులైనా, ప్లాస్టిక్ పూలైనా సరే. ఇంకా ఇదొచ్చేసి కిచెను. లాస్ట్ మెయిన్‌గా మీకు ఫోటో చూపిస్తానన్నాను. అదే మెయిన్ చూపించాల్సింది చూపిస్తాను. కిచెన్‌లో కూడా సీలింగు, పెద్ద ఫ్రిడ్జ్. ఇది కిచెన్ వాషింగ్ మిషను. సరే అండి. నెక్స్ట్ ఇది గీసింది కదా!
Blood art.
Okay. అప్పుడొచ్చాక ఉండింది కదా! నేనొచ్చాక ఉండింది. ఓకే. గుర్తొచ్చింది. Blood art. Okay. Okay. Idea వచ్చింది. అప్పుడు కూడా చెప్పావు. బ్లడ్‌తో వేసిందనేసి. ఇది ఉండిందా? ఇది గుర్తులేదు.
ఇది ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయా? కానీ నాకు బాగా గుర్తున్నది మెయిన్ ఇదేనండి. చూడండి దేవసేన విగ్రహం.
అమ్మో!
అదే దేవసేన. దేవసేన కాదు గానీ ఇది అనుష్కది దెయ్యం మూవీ ఉంటది కదా! అది ఆ!
అరుంధత.
అరుంధతి. అరుంధతి పోజ్‌లా అనిపిస్తుంది నాకిది. ఇది ఏదో పెయింట్ అన్నావు కదా! అప్పుడు చెప్పావు. పెయింట్ ఏదో అన్నావు కదా! ఏదో పెయింట్.
కాదు, అది గిఫ్ట్ ఇచ్చారనమాట.
హ్మ్.
నాకు పెద్ద ఐడియా లేదు, తెలియదు.
హ్మ్. తెలీదు. గుర్తులేదు. <chuckles> ఎవరో గిఫ్ట్ ఇచ్చారని చెప్పావు.
గుర్తులేదు. గిఫ్ట్ ఇచ్చారంతే.
నాకది గుర్తుంది. ఇల్లయితే ఇదండి. ఇది నీదే కదా! ఇది ఎవరిదో ఫేస్‌లా అనిపిస్తుంది బుగ్గలలా పెట్టేసరికి.
అది నాదే.
ఓకే. హ్మ్. నేనైతే ఇక్కడ బర్త్‌డే కోసం వచ్చానండి. చెప్పానేమైనా?
చెప్
గుర్తులేదు. చెప్పానా వీడియో స్టార్టింగ్‌లో? గుర్తులేదు.
లేదు, చెప్.
మర్చిపోయాను. చెప్పే ఉంటానేమో. బర్త్‌డే కోసం అయితే వచ్చాను. బర్త్‌డే వచ్చేసి ఇంకో ఫ్రెండ్‌ది. వాళ్ళ ఇంటికి కూడా ఇప్పుడైతే వెళ్తాము. విష్ చెప్పి తర్వాత ఇంక రెడీ అయ్యి ఇంకా ఎక్కడికెక్కడికో వెళ్ళేది ఉంది. ఫస్ట్ టైం అనమాట రాజమండ్రిలో స్టే చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇంటిలో. మొదటిసారి.
నా దగ్గర.
<laughs> మొదటిసారి. సరేనండి. మరి ఇంకేంటి కీర్తి ఏమన్నా చెప్తావా? బాయ్.
ఏముంది, అందరూ ఫాలోవర్స్ ఎలా ఉన్నారు? మా palleturiammayi రచన మా సిస్టర్ని అందరూ కూడా బాగా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. తనని ఇంకా పై మెట్టుకి ఎదగాలి. తర్వాత నెక్స్ట్ టు బిగ్ బాస్కి కంపల్సరీ వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం. మీరు కూడా కోరుకోండి. ఇలా ఎందుకంటే ఇలాంటి ట్రాన్స్‌జెండర్స్ చాలా రేర్‌గా ఉంటారు. ఎక్కడెక్కడో ఉంటారు. ఇలాంటి ట్రాన్స్‌జెండర్ మీలాంటి వాళ్ళు గుర్తించి ఇంకా తనని ఇంకా పై పొజిషన్‌కి రావాలని మనం అందరం కూడా కోరుకుందాం. ట్రాన్స్‌జెండర్స్‌లో ప్రతి ఒక్కరూ కూడా చాలా అపోహ ఉంటా ఉంటదండి. మీ మీ అందరికీ కూడా. మీ కంటే మీకు కాదు. చాలా మందికుంటారు. ట్రాన్స్‌జెండర్స్ అంటే బెగ్గింగ్ చేస్తారు, ర్యాగింగ్ చేస్తారు, డిమాండ్ చేస్తారు, సెక్స్ వర్క్ చేస్తారు. ఇంకా పలానా పలానా ఇంకా డ్రింకింగ్ చేస్తారు అని. బట్ అలా కొంతమంది మాత్రమే ఉంటారండి.
అక్కడక్కడ ఇలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారు.
<laughs> అలా కొంతమంది మాత్రమే ఉంటారు.
సరేనండి?
ప్రతి ఒక్క ట్రాన్స్‌జెండరు సెక్స్ వర్క్ చేయరండి. ప్రతి ఒక్క ట్రాన్స్‌జెండరు డ్రింకింగ్ చేయరు. ప్రతి ఒక్క ట్రాన్స్‌జెండరు డిమాండ్స్ చేయరు. అలాంటివి చేయరు. దయచేసి అలాంటి వాళ్ళు దృష్టిలో మమ్మల్ని కలపొద్దు. మేము అలాంటి వాళ్ళం కాదు. ఎందుకంటే ట్రాన్స్‌జెండర్స్ అందరినీ కూడా వాళ్ళలో పెట్టి మమ్మల్ని కూడా కలిపి వాళ్ళతో సమానంగా చూడొద్దు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ట్రాన్స్‌జెండర్స్ చాలామందైతే ఉన్నాము. మేము కూడా ఉన్నాము. అంటే నేను ప్రెజెంట్ ఈ కమ్యూనిటీలో అయితే ఉంటున్నాను. ఉన్నా సరే కమ్యూనిటీలో ఉన్నా సరే అటువంటి పనులు చేయాలని లేదు కదా! కాబట్టి పద్ధతిగానే ఉంటాము.
పద్ధతిగానే ఉంటుంది.
మాలాంటి వాళ్ళని కూడా గుర్తించండి.
<clears throat>
చాలా మట్టుకు గుర్తించి సపోర్ట్ చేయండి. నేను ఇంకా సోషల్ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. త్వరలో పోయిన ఇయరే చెప్పాను. కానీ సమ్ సమ్ ఇష్యూస్ వల్ల మా ఇంటిలో కుదరక ఇంకా సమ్ ఏదో కారణాల వల్ల నేను చేయలేకపోయాను. తర్వాత చెప్తాను. మీ బ్లెస్సింగ్స్ కావాలి. మా తర్వాత మీ సపోర్ట్ కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Okay. చూసారు కదండీ! కీర్తి అయితే అదే సిస్టర్ కీర్తి అయితే సోషల్ సర్వీస్ చేయాలనుకుంటున్నారు. హెల్పింగ్ పూర్ పీపుల్స్‌కి అలా.
మీకు ఐడియా ఉంది కదా! నాకు చిన్నప్పటి నుంచి నాకు మదర్ తెరిసా అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం. ఆవిడలాగా ఎదగాలి. నాకేదో పెద్ద ఆహ్, ఆహ్, అంటే that like ఒక హీరోయిన్, ఒక సెలబ్రిటీ అలాంటి విధంగా కాకుండా నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్‌గా నేను ఎదగాలని అనుకుంటున్నాను. సో, అది త్వరలోనే ఉంది. మీ సపోర్ట్ కావాలి. అంతేకాకుండా ఎంతోమంది మీలాంటి వాళ్ళ సపోర్ట్‌తో ఇంకా ఎదగాలి.
తప్పకుండా.
ఓకేనా? ప్రతి ట్రాన్స్‌జెండర్‌ని అలాగా చూడొద్దు. ఓకేనా? నేను చాలా సార్లు ఎన్నో టైమ్స్ నేను బాధపడిన సంఘటనలున్నాయి. ఎందుకంటే బయట నేను వెళ్ళినప్పుడు, బయటికెళ్ళినప్పుడు వస్తావా? ఎంత? అని అడుగుతారు. అని అడిగినప్పుడు, ఆహా! లేదండి నేను అలాంటివి చేయను అని అన్నప్పుడు, ఆ! వచ్చిందండి. మా ఇల్లాలొచ్చింది, లేకపోతే పత్తిత్తొచ్చింది ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. మాట్లాడినప్పుడు నా మనసు చాలా హర్ట్ అవుతది.
లేదండి నాకు డ్రింకింగ్ హ్యాబిట్ కానీ, ఇలాంటి సెక్స్ వర్క్ హ్యాబిట్ కానీ లేదు అని చెప్తూ ఉంటాను. అలాంటప్పుడు ఆహా! అవునా అని అంటూ ఉంటారు. అలాంటప్పుడు నా మనసు చాలా బాధపడుతుంది. బాధపడి కానీ ఏం చేస్తాం, నన్ను ఎవరైనా నా దగ్గరకు వచ్చి కొజ్జా అన్నా నేను ఫీల్ అవనేమో కానీ అలా అంటే మాత్రం నా మనసు చాలా బాధపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ని అలా చూడరు. ఇది 5 వేళ్ళు కదండి, 5 వేళ్ళు ఒకలా ఉండవు. అదేవిధంగా ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ కూడా ఒకలా ఉండరండి, సరేనా? ఎందుకంటే రచన అలాంటిది కాదు. మేమిద్దరం ఫ్రెండ్స్ అవ్వడానికి గల కారణం కూడా అదే, మా మనసులు కలిసాయి. అంతేకాకుండా అలాగే మేము ఫ్రెండ్స్గా అయ్యాం. ఓకేనా? మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. Thank you so much.
okay. Okay. మరి మనము బర్త్‌డే బేబీ ఇంటికెళ్దామా? ఇప్పుడైతే మేము బర్త్‌డే బేబీ ఇంటికెళ్తామండి. అది మీరు నెక్స్ట్ వీడియోలో చూద్దురు. బర్త్‌డే బేబీ ఎవరు, అలాగే బర్త్‌డే ఎక్కడ జరుగుతుందన్నది దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దురు. ఈ వీడియో ఇంతటితో సమాప్తమండి.
Okay, bye.
Bye bye.